Film federation కార్మికుల సమస్యల పరిష్కారం క్లైమాక్స్ కు చేరింది. 2-3 రోజుల్లో తమ సమస్యల్ని మెగాస్టార్ చిరంజీవి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారని ఫెడరేషన్ సభ్యులు తెలిపారు. చిరంజీవితో 2 గంటలకు పైగా ఫెడరేషన్ సభ్యులు సమావేశమయ్యారు. 24 క్రాఫ్ట్స్ నుంచి 72 మందితో చిరంజీవి సమావేశమయ్యారు. 2 గంటలకు పైగా చిరంజీవితో ఫెడరేషన్ సభ్యులు సమావేశమయ్యారు. ప్రతి విభాగం నుంచి ఆయన తమ సమస్యలు తెలుసుకున్నారని ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ వల్లభనేని తెలిపారు. తమ వేతనాల పెంపు అవసరాన్ని చిరంజీవికి వివరించామని చెప్పారు. కొందరు నిర్మాతలు తమ మాట వినకుండా తమపైనే నిందలేస్తున్నారని ఆరోపించారు. రేపు ఫెడరేషన్ జనరల్ బాడీ మీటింగ్ జరగబోతుందని చెప్పారు. సమస్యల పరిష్కారానికి ఫిలిం ఛాంబర్ నుంచి తమకు పిలుపు వచ్చిందన్నారు. రేపు ఛాంబర్తో సమావేశం కానున్నామని చెప్పారు. తాము కోరిన విధంగా వేతనాలు పెంచుతారనే ధీమాతో ఉన్నామని అనిల్ వల్లభనేని తెలిపారు. నిర్మాతలు పెట్టిన 2 కండిషన్స్ కు తాము ఒప్పుకుంటే ఏం నష్టపోతామో చిరంజీవికి వివరించామన్నారు. ప్రతి విభాగం నుంచి ఉన్న సమస్యల గురించి చిరంజీవి విన్నారని చెప్పారు. సినీ కార్మికుల సమ్మె కారణంగా గత 2 వారాలుగా సినిమా షూటింగ్లు బంద్ అయ్యాయి.
మెగాస్టార్ చిరంజీవి గారు కార్మికులది 15 రోజుల నుంచి జరుగుతుంది, అసలు ఎందుకు జరుగుతుంది, అసలు ఏంటి ఇక్కడ లోపం ఎక్కడ జరుగుతుంది అని వారు ఈరోజు మా అందరినీ, మా 72 మందిని 24 సంఘాల నుంచి 72 మందిని ఆహ్వానించడం జరిగింది. మీ కష్టాలు ఏంటి అని ప్రతి ఒక్క యూనియన్ నుంచి, ప్రతి ఒక్క యూనియన్ సభ్యుల నుంచి వారి యొక్క వివరణ అంతా పూర్తిగా తెలుసుకున్న తర్వాత వారు ఒకటే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా అటు నిర్మాత బాగుండాలి, కార్మికులు బాగుండాలి. మీ సమస్యలన్నిటికీ కూడా వెంటనే ఒక 2 రోజుల్లో మనం పరిష్కరించే విధంగా ఏ విధంగా అయితే మీకు న్యాయం జరుగుతుందని మమ్మల్ని అన్ని వారు వివరంగా అడిగిన పిదప మేము అంత క్లారిటీగా చెప్పడం జరిగింది. చిరంజీవి గారు పెట్టినా, బాలకృష్ణ గారు పెట్టినా ఏదన్నా కార్మికుల సంక్షేమం, నిర్మాతల సంక్షేమం కోసమే ఆలోచన చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు మా 72 మంది కార్మికులు కూడా నాయకులు, కార్మిక నాయకులందరినీ పిలిచి మాట్లాడారంటేనే ఇంకా ఆ సమస్య పరిష్కారం దొరుకుతుందని మేము భావిస్తున్నాం. అలాగే వారు కూడా ఒకటే చెప్పారు, ఏదన్నా ఛాంబరు, నిర్మాతలు అందరూ కూడా ప్లస్ వర్కర్స్ అందరూ కూడా కలిసి రేపు చేసుకోవాల్సిన వాళ్ళం కాబట్టి ఈ సమస్య వాళ్ళని కూడా పిలుస్తాను. ఏదైనా ఒక పెద్ద మనిషిగా మీ ఇద్దరి మధ్యలో ఒక సయోధ్య కుదర్చడానికి నేను ప్లాన్ చేస్తాను తప్ప సమస్యని ఇంకా ఎక్కువ జటిలం చేయడం బాగోదు. కాబట్టి వారి సైడు సమస్యలు ఉన్నాయి, మీ సైడు సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్య పరిష్కారానికి నేను మార్గం చూపుతాను. ఆ మార్గ మధ్యలో నా అవసరం ఎంత ఉంటే అంతవరకు నేను సాధ్యమైనంత వరకు మీ ఇద్దరికీ న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాను వారు చెప్పడం జరిగింది.